జనరల్‌గా మీరు స్క్రిప్ట్ సెలెక్షన్ అంటే ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తారు మీరు.
అవునా?
యాహ్! Very different. అంటే మనం ప్రిడిక్ట్ చేయలేం బేసిక్‌గా. శేష్ ఓకే చేస్తున్నారా? ఓకే, ఏదో కొత్తగా చేస్తున్నారు.
అవునా? అలా అనుకుంటున్నారా?
సంథింగ్ different, that is that.
నాకు తెలీదు.
Yeah! అలా అనుకుంటున్నారు.
Okay,
I'm not doing anything. నేనేదో బూస్టప్ చేయాలి అని అయితే నేను చెప్పట్లేదు.
పర్లేదు పర్లేదు, ఇప్పుడు నాకేం, I enjoy boost up.
No, no, no. I can't do that. నాకు అలా నిజాలే వస్తాయి. అబద్ధాలు నేను చెప్పలేను.
అదేంటి కామెడీ కామెడీ చేస్తాం అనుకుంటే చేయలేదు.
కామెడీ న్యాచురల్‌గా రావాలి తప్పితే నేర్పిస్తే వచ్చేది కాదు కామెడీ. స్వతహాగా రావాలి. కాబట్టి బాగా పడింది.
మనందరికీ ఇంద్రగంటి ప్రభావం పడినట్టుంది.
అంతా తెలుగు తెలుగుమయం. బేసిక్‌గా స్టోరీస్ సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి యాక్టర్‌కి. Because ఏది పడితే అది చేస్తే మళ్ళీ ఒకలాంటి పేరొస్తుంది. చేసింది ప్రతిదానికి ఒక మంచి పేరు రావాలంటే కొంచెం స్మార్ట్‌గా ఆలోచించాలి. కొన్ని కొన్ని సార్లు వర్కౌట్ అవుతాయి, అవ్వవు. అవన్నీ పక్కన పెట్టేస్తే స్టోరీ సెలక్షన్‌లో మీరు ఎక్కువగా ఎలాంటివి దృష్టిలో పెట్టుకొని చేస్తారు?
I think నాకంటూ ఒక సెన్సిబిలిటీ ఉందండి. ఆ సెన్సిబిలిటీకి నచ్చేంత వరకు నేను సినిమా చేస్తాను, నచ్చకపోతే చేయను. కొన్నిసార్లు, చాలాసార్లు యాక్చువల్లీ ఏమవుతుందంటే మనకి సినిమా నచ్చుతుంది కానీ అందులో ఎన్నో పాయింట్లు కొన్ని నచ్చకపోవచ్చు స్క్రిప్ట్ వింటున్నప్పుడు. అది ఒకసారి డిస్కస్ చేస్తాం, ఇది నచ్చింది, ఇది నచ్చలేదు, ఇవి టచ్ చేయకపోతే ఇది నాకు డైజెస్ట్ అవుతుంది కానీ ఒక్క పాయింట్ నాకు డైజెస్ట్ అవ్వట్లేదు. ఒకవేళ డైరెక్టర్ లేదండి ఇది నా విజన్ అని అన్నారంటే నేనేమంటానంటే డన్ సార్, మీ విజన్ కాబట్టి నాకు విజన్ని కెలికే ఉద్దేశం లేదు, so I will take a step back.
Okay.
ఎందుకంటే if I'm నేను మీ షిప్ ఎక్కుతున్నానంటే ఖచ్చితంగా 100% ఉండాలి, లేదా 0%.
అవును. కరెక్ట్.
అంతేగాని 70%తో షిప్ ఎక్కినప్పుడే తేడాలు వస్తాయండి, మనకి నమ్మకం లేక కొన్ని సీన్ల మీద అలా వద్దు. సో ఇప్పుడు అమ్మి తుమ్మి లాంటి సినిమా ఏంటంటే 100% డైరెక్టర్ గారి మీద నమ్మకం.
అవును.
ఎందుకంటే ఈ స్క్రిప్ట్ని ఈ జానర్ని జడ్జ్ చేసే ఎక్స్పీరియన్స్ నాకు లేదు. నేను ఎప్పుడు ఎటువంటి సినిమా రాయలేదు, ఎప్పుడు ఎటువంటి సినిమా చేయలేదు.
చేయలేదు.
సో ఇటువంటివి ఎంత నవ్వుతారు ఎంత నవ్వరు, ఒక ఆడియన్స్ పరంగా క్యాల్కులేషన్స్ ఉంటాయి యాక్టర్స్కి, అవి నాకు తెలీదు, నాకు ఈ జానరే కొత్త. సో ఇక్కడ ఇటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే నేను ఎంజాయ్ చేశాను, స్క్రిప్ట్ చదువుతూ బాగుంది, but more than that Indraganti గారి విజన్ని నమ్మి నేను
యాహ్! ఆబ్వియస్‌లీ ఏం తెలియనప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు దాంట్లో ఆ స్ట్రాంగ్‌గా ఉన్నారు అంటే
అంటే ఎవరో ఫేమస్ యాక్టర్ అన్నారండి, వాళ్ళ ఇంటర్వ్యూ చదువుతున్నాను, ఈదర్ కథనైనా నమ్మాలి డైరెక్టర్నైనా నమ్మాలి, ఇవి రెండింటిని నమ్మకం లేకపోతే then don't do it.
ఆ! Yeah!
అంటే బ్యానర్ కోసం డబ్బుల కోసం.
అవును. మీరు ఆ టాపిక్‌కొస్తే ఖచ్చితంగా డబ్బులు అందరికీ అవసరం. అలా అని మీకు నచ్చని స్క్రిప్ట్స్ ఇప్పుడు మీరు క్లియర్‌గా చెప్పారు. బట్ కొన్ని కొన్ని సార్లు ఎక్కడో ఒక దగ్గర మొహమాట పడి కొన్ని సినిమాలు చేయాల్సొస్తుంది. అలా మీరు మీకేమన్నా
నేను మొహమాట పడి చేయలేదండి, కానీ చేసింది చేయకుండా ఉండాల్సింది అనిపించింది. ఎస్, కొన్ని సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
నేను మొహమాట పడి చేయలేదు అంటే నేను కొన్ని క్రైటీరియా పెట్టుకున్న దానికి అది కరెక్ట్ రిజల్ట్ రాలేదు.
ఓకే.
ఓ యా, కొన్ని సందర్భాలు అలా ఉన్నాయి, బట్ జనరల్గా అలా లేవు. నేను చేసింది కూడా అన్ని సినిమాలు కాదండి, 10 ఫిల్మ్స్.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. అండ్ ఇంకా ఇది చూసుకుంటే గనక మీరు ఇప్పటిదాకా కొన్ని క్రాఫ్ట్స్‌లో ఉన్నారు. Acting, direction, writing and then ఇప్పుడు కొత్త కొత్త వీటన్నిటితో పాటు ప్రొడ్యూసర్.
అంటే అది గతి లేక ఫస్ట్ ఫిలింకి గతి లేక అది.
ఏంటండి? గతి లేక.
అంటే ఇన్ the sense కొత్త వాడిని, బ్యాక్గ్రౌండ్ లేదు, ఎందుకు పెట్టాలి?
yeah! First film.
So I did it for myself అంతే.
Yeah! So, ఫైనల్‌గా మిమ్మల్ని ఎవరైనా వచ్చి ఏ క్రాఫ్ట్ అనంటే ఏం చెప్తారు?
Acting any day, any day.
Any day?
And also జనాలకి అన్నిట్లో, అన్ని క్రాఫ్ట్స్లో అదే ఆ క్రాఫ్ట్లో ఎక్కువ నచ్చానని నేను అనుకుంటున్నాను.
Okay.
But కొంచెం అనుభవం పెరిగే కొద్దీ ఐవ్ రియలైజ్డ్ యాక్టింగ్ కూడా మనం ఎంత గ్రాండ్గా చేసామన్నది ముఖ్యం కాదండి, అసలు యాక్టింగ్ చేస్తున్నాం అని తెలియకూడదు.
హ్మ్.
సో కొన్నిసార్లు ఏంటంటే the lesser you do the better.
హ్మ్.
అంటే చాలామంది నేను గమనించింది, ఎస్పెషల్లీ తెలుగు ప్రేక్షకుల్లో కొంతమంది, నేను రివ్యూస్ చదివిన వాటి ప్రకారం, అంటే మనం కొంచెం గ్రాండ్గా యాక్టింగ్ చేస్తే అది బెటర్ పర్ఫార్మెన్స్ అన్న ఒక ఇదిలో ఉన్నారు.
ఆ!
But I feel it's the other way around.
అవును. mindset అట్లా ఉంది.
అంటే నీకు అది తెలిసిపోతున్నట్టు కదా,
అవును. యాక్ట్ చేస్తున్నాడు.
ఒక యాక్టర్ యాక్ట్ చేస్తున్నాడని తెలిసిపోతుంది కదా.
అవును.
నువ్వు అసలు ఆ యాక్టర్ని గుర్తించకుండా నీకు ఒట్టి క్యారెక్టర్ నమ్ముతున్నప్పుడే కదా.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటది ఒక యాక్టర్‌గా.
I'd like to believe so. At the end of the day we here to play characters.
హ్మ్.
నేను సేమ్ క్యారెక్టర్ ప్రతి సినిమా చేస్తే నాకు అవసరం లేదు. నేను I could have gone back to the US a long time ago.
Correct.
So that is my criteria for doing it.
హ్మ్.
It has to be something good and it has to be something unique. సినిమాకి నేను వాల్యుబుల్ ఉండాలి. కొన్ని సినిమాల్లో మనం ఏం చేస్తామంటే పాపం వాడి నామకి వాస్ హీరో ఉంటాడు కానీ అతని వల్ల కంట్రిబ్యూషన్ ఏమి ఉండదు సినిమాకి.
ఓకే. అవును. అవును.
సో అలా ఉండకూడదు.
హ్మ్. So, you are open to all like the versatility బేసిక్‌గా.
I think so. Horror సినిమాలు ఒక్కటి నేను ఓపెన్ కాదండి. సో ఎవరైనా నాకు హారర్ సినిమాలు ఆఫర్ చేద్దాం అనుకుంటే నేను చూడను, చూడలేను, చేయలేను.
అవును. <laughs>
ఎందుకు వచ్చిన గొడవ, నాకు ఆఫర్ చేయొద్దు ఇది.
అంటే యాజ్ అన్ యాక్టర్ మీరు ఇప్పుడు చెప్పినట్టు ఒక క్యారెక్టర్ని గుర్తుపెట్టుకుంటే అది వచ్చేంత సంతోషం మీ పేరుతో మీరు అలా చేశారు కదా అని చెప్పేదానికంటే క్యారెక్టర్ నేమ్తో గుర్తుపెట్టుకోవడం అనేది సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
Yeah, I mean, for the longest time I was called Munna from Panja, for the longest time.
yes. అవును.
And to every day I get a message, especially last one month నుంచి, రిషి నీ సినిమా చూస్తాం, అమితం వస్తుంది, రిషి నీ సినిమా చూస్తాం. Rishi is my name from Kshanam. So hopefully people say Anant <laughs> now for the next film.
Anand next film, yeah.
Yeah.